ॐ असतो मा सद्गमय तमसो मा ज्योतिर्गमय मृत्योर्मा అమృతంగమయ.
హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. సమతా బహుళత్వాలతో సుప్రతిష్ఠితం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. ఇది సర్వం ఈశ్వరమయమని చాటిన తత్వం. హిందూ ధర్మం అతి సనాతనం నిరుపమానమిది నిత్య నూతనం.
ఓం నామ చదువు గురించి, చదువు ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఎంఏలు బిఏలు మొత్తం చదువుతురు కదా, చదువు ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుదాం. అయ్యగారు చెప్తున్నాడు, పాడదాం మనం. ఓం నామ శివాయ సిద్ధమైన పదవి ఓంకారమేదిరా ఓరి, వనరుగా త్రికూట భ్రూమధ్యమందున్న వాడెవ్వడో చూడరోరి. ఓం నామ శివాయ సిద్ధమైన పదవి ఓంకారమేదిరా ఓరి, వనరుగా త్రికూట భ్రూమధ్యమందున్న వాడెవ్వడో చూడరోరి. ఆలు ఎనిమిది అక్షరాలకు మూలవారుడెవ్వడ చూడరోరి. ఆకాశమున చిలుక అంశతో కూడుకొని ఆడిస్తనున్నాడు రోరి. ఏ అంశ? ఏ అక్షరాలు? శ్వాసనుచ్ఛాసలు. రోజుకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు నూరుల సార్లు అంశ ఆడిస్తే ఈ శ్వాసనుచ్ఛాసలు ఆడితే ఈ దేహం ఉంటుంది, లేకపోతే దీనికి అనారోగ్యం అవుతుంది, లేకపోతే పోదాంపా అంటుంది. అందుకు ఆ ఆలు ఎనిమిది అక్షరాలకు మూలవారుడెవ్వడ చూడరోరి. ఆకాశమున చిలుక అంశతో గూడుకొని ఆడిస్తనున్నాడు రోరి. కక్కాలు పది రెండు వర్ణముల చేసుకొని కళ్ళు మూసుక చూడరోరి. కాలకా కాలరేకులైదు కాంత ఒక్కట ఉంది కారకంటూడరుగునోరి. ఓం నామ శివాయ సిద్ధమైన పదవి ఓంకారమేదిరా ఓరి. వనరుగా త్రికూట బృహుమధ్యమందున్న వాడెవ్వడో చూడరోరి, వాడెవ్వడో చూడరోరి. తాత దద్దాయాని సర్వంబు తానెరిగి తలుపు తీసుక చూడరోరి. తాత దద్దాయాని సర్వంబు తానెరిగి తలుపు తీసుక చూడరోరి. శేష సహాయాని శివపోతులూరయ్య చక్కగానున్నడోరి. ఓం నామ శివాయ సిద్ధమైన పదవి ఓంకారమేదిరా ఓరి. వనరుగా త్రికూట బృహుమధ్యమందున్న వాడెవ్వడో చూడరోరి, అయ్య వాడెవ్వడో చూడరోరి. జై సద్గురునాథ ప్రభు మహారాజుకు, విరాట్ విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. రజా రామచంద్ర ప్రభు మహారాజుకు. అయ్యా.